స్వామియే శరణమయ్యప్ప. స్వామి, మనం అందరం పూజ చేస్తాం కదా, దేవుడికి ఏ ఫింగర్తో బొట్టు పెట్టాలి, అంతేకాకుండా మనం ఏ ఫింగర్తో బొట్టు పెట్టుకోవాలి, ఎదుటి వాళ్ళకి పెట్టేటప్పుడు ఏ ఫింగర్తో బొట్టు పెట్టుకోవాలని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మొత్తం క్లారిటీ వస్తుంది. స్వామి శరణమయ్యప్ప.
మన సనాతన ధర్మంలో మన ఫింగర్స్ని ప్లానెట్స్తో రీప్రజెంట్ చేస్తారు, అంటే గ్రహాలతో రీప్రజెంట్ చేస్తారు. మన సనాతన ధర్మంలో రాకెట్లు స్పేస్లో పంపేయక ముందుకే గ్రహాలు ఉన్నాయని చెప్పేసి ఎప్పుడో కనుగొన్నారు. మనం దేవుళ్ళగా పూజిస్తాం ఆ గ్రహాలని. ఒక్కొక్క ఫింగర్ ఒక్కొక్క గ్రహానికి రీప్రజెంట్ చేస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి థంబ్ ఫింగర్ శుక్ర గ్రహాన్ని సూచిస్తుంది, అంటే వీనస్. ఈ బొట్టన వేలుతో బొట్టు పెట్టడం అంటే మనం బలం చేకూర్చడం అని. ఏదన్నా యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధాన్ని విజయంగా పూర్తి చేసుకొని రావాలని బలం చేకూర్చడం. ఎవరన్నా వీర తిలకం పెట్టండి అంటే బొట్టన వేలే యూజ్ చేయాలి. ఇప్పుడు చూపుడు వేలు అంటే ఇండెక్స్ ఫింగర్. ఈ ఇండెక్స్ ఫింగర్ జూపిటర్ ప్లానెట్ తో రిప్రజెంట్ చేస్తుంది. ఈ ఇండెక్స్ ఫింగర్ తోనే బతుకున్న వాళ్ళకి అస్సలు పెట్టొద్దు, చనిపోయిన వాళ్ళకే బొట్టు పెడతారు ఈ ఇండెక్స్ ఫింగర్ తో. ఈ చూపుడు వేలుతో బొట్టు పెట్టడం అంటే వాళ్ళకి మోక్షానికి దారి చూపెడుతున్నాడు. మిడిల్ ఫింగర్ శని గ్రహంతో సూచిస్తుంది, అంటే సాటర్న్ ప్లానెట్ అన్నమాట. ఈ ఫింగర్ తోన బొట్టు పెట్టడం వల్ల మనము లాంగ్ లైఫ్ బ్లెస్సింగ్ ఇస్తున్నట్టు. ఇప్పుడు రింగ్ ఫింగర్ అంటే ఉంగరం వేలు. ఈ ఫింగర్ ని సూర్యగ్రహంతోన రీప్రజెంట్ చేస్తారు. మనం ఇదే ఫింగర్ తోన దేవుళ్ళకైతే బొట్టు పెట్టాలి. ఎందుకంటే ఈ రింగ్ ఫింగర్ తో బొట్టు పెట్టడం వల్ల మనం శాంతి వెలుగొలుపుతున్నట్టు. ఎప్పుడైనా సరే మనం బొట్టు పెట్టుకునేటప్పుడు మిడిల్ ఫింగర్ అన్నా లేదంటే ఇండెక్స్ ఫింగర్ అన్నా యూజ్ చేయాలి. లాస్ట్ వచ్చేసి లిటిల్ ఫింగర్. ఈ ఫింగర్ ని బుధ గ్రహంతోన సూచిస్తారు, అంటే మెర్క్యూరీ ప్లానెట్ అని అర్థం. కానీ ఈ లిటిల్ ఫింగర్ ని అస్సలు బొట్టు పెట్టడానికి యూజ్ చేయరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నెక్స్ట్ వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి శరణమయ్యప్ప.